తెలంగాణలో రాజకీయాలు రోజురోజుకు ఆసక్తికరంగా మారుతున్నాయి. ముఖ్యంగా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటోంది. ఆ పార్టీకి ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్సీలు, ఏడుగురు ఎమ్మెల్యేలు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఈ ప్రవాహం ఇంతటితో ఆగడం లేదు. తాజాగా రాజేంద్రనగర్ BRS MLA Prakash Goud కూడా ఈ రోజు సాయంత్రం ఏడు గంటలకు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఆ విషయం ఆయనే స్వయంగా ప్రకటించారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న prakash goud కాంగ్రెస్ పార్టీలో చేరికపై పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ తన నియోజకవర్గ అభివృద్ధి కోసమే పార్టీలో జాయిన్ అవుతున్నానని, సాయంత్రం ఏడు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి పార్టీలో చేరనున్నట్టు తెలిపారు. తమ ప్రాంతంలో చాలా సమస్యలు ఉన్నాయని, వాటిపై సీఎంను ఇదివరకే కలిశామని, రూలింగ్ పార్టీలో ఉంటే సమస్యల పరిష్కారం అవుతాయని చేరుతున్నామని అన్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ నాయకత్వంలో కొంత అభివృద్ధి చేసుకున్నామని, ఎవరిపై బురద జల్లేది లేదని స్పష్టం చేశారు. భయభ్రాంతులకు గురిచేసి పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారన్న కేటీఆర్ వ్యాఖ్యలపై స్పందిస్తూ, బెదిరించడానికి తామేమీ చిన్నపిల్లలం కాదని, మాకు ఎక్కడా ఒత్తిడి లేదని, మా ఇష్ట ప్రకారమే పార్టీలోకి వెళుతున్నామని అన్నారు. ఇంకా ఎవరెవరు పార్టీ మారుతారనే దానిపై స్పష్టత లేదని, తాను మాత్రం ఒంటరిగానే చేరుతున్నానని తెలిపారు. రేవంత్ రెడ్డి యువకుడు, తెలివైనవాడు, ప్రజా సమస్యలు తెలిసినవాడని, మరో పది సంవత్సరాలు అధికారంలో ఉంటాడనే నమ్మకం ఉందని, దీంతో మరింత అభివృద్ధి చేసుకోవచ్చనే ఉద్దేశంతోనే వెళుతున్నామని అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.